ఈరోజు ఈ video ఏమిటంటే సాధారణమైన video కాదనే చెప్పాలండి. ఎందుకంటే రేపు గురువారం ప్లస్ కుబేర అభిజిత్ నక్షత్రం. ఈ వస్తువు మీ చేతిలో ఉంటే చాలు, ఇక మీరు అపర కుబేరులు అయి తీరుతారు అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటే రేపు ఒక మహద్భాగ్యమైన సమయం అనేది చెప్పాలి. అది ఏ సమయం అంటే కుబేర అభిజిత్ నక్షత్రం అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మన పూర్వీకులు ఋషులు చెప్పినట్టు అభిజిత్ నక్షత్రం అనేది దేవతలు కూడా ఎదురు చూసే శుభముహూర్తం. ఈరోజు లభించే శక్తి సాధారణం కాదు. ఈ శక్తి మీ చేతిలో ఉంటే మీ జీవితంలో డబ్బు అనేది నిలకడగా ప్రవహిస్తుంది. అంతేకాదు, మీరు కుబేరులుగా అయినా ఆశ్చర్యపోయే పని లేదు అని కూడా పండితులు అంటున్నారు. ఈ కుబేరుడు ఎవరు అని చాలామందికి వస్తుంది. కుబేరుడు అనగా ధనాధికారి, ఆయనను ధనదేవుడు అంటారు. కుబేరుని ఆశీర్వాదం లేకుండా ఎవరి ఇంటికి సంపద రాదు. రేపు ఆయనకు అతి ప్రీతిపాత్రమైన అభిజిత్ నక్షత్రం రాబోతుంది. ఈ సమయం అంతా బంగారు తలుపులు తెరిచే సమయం అనేది చెప్పాలి. ఆ తలుపులు దాటాలంటే మీ చేతిలో ఈ ఒక్క వస్తువు తప్పనిసరిగా ఉండాలి అని పండితులు అంటున్నారు. ఆ వస్తువు మీ చేతిలో ఉంటే చాలు, మీరిక అపర కుబేరుల జాబితాలోకి చేరిపోతారు అని కూడా చెప్పవచ్చు. అంత పవర్ఫుల్ అనేది చెప్పాలి రేపు అభిజిత్ నక్షత్రం అని కూడా పండితులు అంటున్నారు. మీరు నమ్మకపోవచ్చు, కానీ ఆ వస్తువు మీ చేతిలో ఉంటే మీ అప్పులన్నీ తుడిచిపెట్టుకుపోతాయి. పేదరికం శాశ్వతంగా నశిస్తుంది. కొత్త కొత్త ఆర్థిక అవకాశాల స్వ స్వయంగా మీ దగ్గరికి వస్తాయి. కష్టాలు కరిగిపోతాయి. సుఖం మీ ఇంట్లో తాండవం చేస్తుంది. మీ ఇంట్లో పర్మనెంట్గా నిలిచిపోతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. సందేహం వస్తుంది, అసలు ఈ అభిజిత్ ముహూర్తం అంత గొప్ప ఏమిటి? ఇది కుబేర అభిజిత్ ముహూర్తం అని ఎందుకంటారు? రేపు గురువారం రోజు చేస్తే అంత బాగా అద్భుతమైన విషయం ఏమిటి అని మీరు అనుకోవచ్చు. అయితే ఈ అభిజిత్ అనే ముహూర్తం గురించి ముందుగా తెలుసుకుందాం మనం. ఈ అభిజిత్ ముహూర్తం అనేది ఇది మధ్యాహ్న సమయంలో వస్తుందండి అభిజిత్ ముహూర్తం. దీని గురించి రెండు విధాలుగా చెప్తారనమాట. పురాణ శాస్త్రాల్లోనేమో ఖచ్చితంగా ఇరవై నాలుగు నిమిషాలు మాత్రమే అంటారు. అంటే పన్నెండు నిమిషాల ముందు, పన్నెండు నిమిషాలు తర్వాత అన్నట్టు. అంటే మధ్యాహ్నం సమయాన్ని కేంద్రంగా తీసుకొని మొత్తం ఇరవై నాలుగు నిమిషాల ముహూర్తం అంటారు. కొంతమంది పంచాంగాల్లో లెక్కలలో దీన్ని కొంచెం విస్తరించి నలభై ఎనిమిది నిమిషాలుగా కూడా సూచిస్తారు. ఇరవై నాలుగు నిమిషాల ముందు ప్లస్ ఇరవై నాలుగు నిమిషాల తర్వాత అని, అంటే మధ్యాహ్నం చుట్టూ మొత్తం నలభై ఎనిమిది నిమిషాలు శుభంగా పరిగణిస్తారనే చెప్పాలి. కాబట్టి మనం ఏ సంప్రదాయాన్ని అనుసరిస్తున్నాం అనే దానిపై ఆధారపడి ఉంటుందని కూడా చెప్పవచ్చు. ఇది ఖచ్చితంగా శాస్త్రీయంగా అయితే ఇరవై నాలుగు నిమిషాలు, ఆచారం పంచాంగం ప్రకారం అయితే నలభై ఎనిమిది నిమిషాలు.
ఇంకా కనుక చేయాలంటే మధ్యాహ్నం పాయింట్ ముందు ఇరవై నాలుగు నిమిషాలు, తర్వాత ఇరవై నాలుగు నిమిషాలు, అంటే మొత్తం నలభై ఎనిమిది నిమిషాల్లో ఎప్పుడైనా చేయవచ్చు అని పండితులు అంటున్నారు. రేపు వచ్చేసి మనకి పదకొండు యాభై నాలుగు నుంచి అండి పన్నెండు పద్దెనిమిది వరకు ఉంది ఈ అభిజిత్ ముహూర్తం అనేది. ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నారు ఈ video లో అంటే కనుకండి, మొన్నే చెప్పుకున్నాం కదా, ఏ పరిహారం చేసినా మనం క్లారిటీగా తెలుసుకొని చేయాలి. లేకపోతే కట్టే కొట్టే తెచ్చే అనుకున్నట్టు వెళ్ళిపోతే ఆ కట్టే తెలియదు, కొట్టే తెలియదు, తెచ్చే ఏంటో తెలియదు, ఆ పరిహారం అసలే తెలియదు, ఎందుకు చేయాలి అన్న విసుగు కూడా వస్తుంది. క్లారిటీగా మీరు తెలుసుకున్నారనుకోండి, మీకు ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. ఓహో, ఈ ముహూర్తంలో ఇచ్చేస్తే ఇది ఇంత మంచి అవుతుంది, ఇలా చేస్తే ఇలా అవుతుంది అని. అందుకే ఇంత వివరణ అనేది ఇవ్వవలసి వచ్చింది. కాబట్టి మీరు చటక్మని స్కిప్ చేయకుండా కొంచెం ఇలాంటివి కూడా తెలుసుకున్నారనుకోండి, మీకు నెక్స్ట్ ఏ విషయంలో అయినా ఇవి చక్కగా ఉపయోగపడుతుందన్నమాట ఈ మీకు తెలుసుకున్న విషయం అనేది అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి video ని స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఏంటంటేనండి, ఈ ముహూర్తంలో కనుక ఇలాంటి పరిహారం చేశారే అనుకోండి, ఇప్పుడు చెప్పబోయేది దీంతో అసలు మిరాకిల్సే జరుగుతాయి. అంత పవర్ఫుల్ ముహూర్తం అది గురువారం రోజు. ఈ రకంగా మీరు చేస్తే అద్భుతాలే జరుగుతాయి అని కూడా పండితులు అంటున్నారు. ఇక ఆ వస్తువు ఏమిటి అంటే కనుక మీరు దీనికోసం పెద్దగా డబ్బు ఖర్చు పెట్టాల్సిన పని లేదు. దేవతల ఆజ్ఞతో శాస్త్రాల్లో చెప్పబడిన ఒక చిన్న వస్తువు మాత్రమే ఇదనే చెప్పాలి. ఇది మీ చేతిలో ఉంటే చాలు, అభిజిత్ నక్షత్రం శక్తి కుబేరుని ఆశీర్వాదంలాగా మీపై కురుస్తుంది అని కూడా చెప్పవచ్చు. సారి మీరు ఊహించుకోండి, రేపు ఆ శుభముహూర్తం సమయంలో మీరు ఈ వస్తువుని మీ చేతిలో పట్టుకొని ఉంటే విశ్వంలోని ఆధ్యాత్మిక శక్తులన్నీ మీ వైపుకు వాలిపోతాయనే చెప్పాలి. ఈ క్షణం మీ జీవితం మొత్తం మార్చేస్తుంది అని కూడా చెప్పవచ్చు. చాలామంది ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటారు, ఏవైనా అద్భుతాలు జరిగి ఏమైనా అద్భుతమైన ముహూర్తాలు ఉంటే బాగుండు, ఆ సమయంలో మేము ఇలా చేయంగానే ఇలా మిరాకిల్స్ జరిగిపోయి మా జీవితం అనేది అపర కుబేరుల్లా మారిపోతే ఎంత బాగుంటుంది అని కొందరు కలలు కంటూ ఉంటారు. అలాంటి వారి కలలు నిజమయ్యే రోజు రేపు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఎందుకంటే రేపు మీరు ఈ పరిహారం చేశాక మీరు కలలు కన్న కలలన్నీ కూడా నిజమై తీరుతాయి అని కూడా చెప్పవచ్చు. అంత అద్భుతమైన ముహూర్తం ఇది అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి రేపు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఈ పరిహారాన్ని చేయటానికి ప్రయత్నించండి. ఇది పెద్ద ఖర్చుతో కూడుకున్న పని కూడా కాదు. కేవలం ఒక చిన్న వస్తువు, ఆ వస్తువు మీ దగ్గర ఉంటే చాలు, మీరు మిరాకిల్సే సృష్టిస్తారు. మీకు జీవితంలో ఇక తిరగనేదే ఉండదు. మీరు ఏ పనులు చేసినా కూడా అందులో విపరీతమైన లాభాలనే చూస్తారు అని కూడా పండితులు అంటున్నారు. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే subscribe చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా subscribe చేసుకొని వారుంటే తప్పకుండా subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ.
ఎందుకంటే ఈ రకంగా కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ అభిజిత్ నక్షత్ర శక్తి అడగకముందే అన్నీ ఇస్తుంది, కోరకముందే వరాల్ని కురిపిస్తుంది. ఈ సమయం అరుదుగా వస్తుంది. దాన్ని మనం సరిగ్గా ఉపయోగించుకోవటం వల్లే ఇక మనకి అదృష్టం అనేది వస్తుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. చాలామందికి అండి ఇలాంటి ముహూర్తాలు ఉంటాయని కూడా తెలియదు. దాంతో వారు ఒక్కొక్కసారి ఇలాంటివి తెలవకుండా ఉండటం వల్ల అనేక సమస్యల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏ పని చేసినా కూడా నిరాశ మిగులుతుంది వారికి. ఇక అదృష్టం అనేది మా జీవితంలో రాదా, ఇక మేము ఎప్పటికింతేనా అని బాధపడుతూ ఉంటారు. కాకపోతే మనకి ఫస్ట్ నుంచి కొన్ని కొన్ని ఇలాంటి ముహూర్తాలు అనేవి అద్భుతమైన సమయాలు అనేవి ఉన్నాయి అని పండితులు అంటున్నారు. ఈ సమయాల్ని మనం కరెక్ట్గా క్యాచ్ చేసి పట్టుకొని కనుక ఈ సమయాల్లో మనం ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నామే అనుకోండి, ఇక ఎలాంటి అద్భుతాలనైనా సృష్టించుకోవచ్చు. ఒక పేదవాడు రాజు అవ్వచ్చు, ఇక కుబేరుడు కూడా అవ్వచ్చు, కోటీశ్వరులు అవ్వచ్చు, అందులో ఎటువంటి సందేహము లేదు అని కూడా పండితులు అంటున్నారు. ఎందుకంటే ఈ ముహూర్తానికి అంత పవర్ఫుల్ అనేది చెప్పాలి. ప్రతి సమయానికి ఒక్కొక్క శక్తి అనేది ఉంటుంది. ఆ శక్తుల్ని మనం కరెక్ట్గా కనిపెట్టగలిగితే చాలు, మనం అపర కోటీశ్వరుల జాబితాలోకి వెళ్ళిపోవచ్చు అని కూడా పండితులు అంటున్నారు. అంత బలంగా పనిచేస్తాయన్నమాట ఈ ముహూర్తం అనేది. వినటానికి మామూలుగా అనిపిస్తుంది, రోజు వచ్చే టైమే కదా, వస్తుంది పోతుంది, ఇరవై నాలుగు గంటల్లో నిన్న వచ్చింది, రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది, మొన్న వస్తుంది అని మనం అనుకుంటాం. కానీ అలా కాదు. ఆ వచ్చే టైమింగ్స్ని మనం కరెక్ట్గా పట్టుకొని ఆ సమయంలో ఈ పరిహారం అన్ని ఒక్కొక్క పరిహారాన్ని ఒక్కొక్క సమయానికి పెట్టుకొని ఒక్కొక్క రోజు అనేది కూడా మనం ఉపయోగించుకున్నామే అనుకోండి, అంటే రేపు గురువారం అభిజిత్ ముహూర్తం, ఈ సమయంలో మనం ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా అపర కుబేరులు అవుతారనేది చెప్పాలి. కాబట్టి అలాగే ప్రతి ఒక్క రోజుకి ఒక్కొక్క సమయం అంటూ ఉంటుంది, ఒక్కొక్క పరిహారం అంటూ ఉంటుంది. అవన్నీ కనుక మనం చేసుకుంటూ వెళ్ళామే అనుకోండి, ఇక మనకి అసలు సమస్యలు అనేవే ఉండవు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాకపోతే వాటి గురించి కొంచెం ఓపికగా శ్రద్ధగా వినాలి అంతే. మీరు పెద్ద కష్టపడే పని లేదు, గంటలు గంటలు కూడా టైం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరము లేదు పూజలు చేసుకుంటూ పరిహారాలు చేసుకుంటూ. కాకపోతే ఈ సమయాల గురించి మీరు కరెక్ట్గా తెలుసుకోగలిగినారు అనుకోండి, వాటిని సరిగ్గా ఉపయోగించుకోగలుగుతారు. తద్వారా మీరు విపరీతమైన లాభాల్ని పొందగలుగుతారు జీవితంలో. మీరు పట్టుకుందల్లా బంగారమే అవుతుంది అని కూడా చెప్పచ్చు. ఆ విధంగా ఉంటాయన్నమాట ఇలాంటి పరిహారాలు. చూస్తానికి మనం వినటానికి చాలా చిన్నగా అనిపిస్తాయి ఏదైనా సరే, కానీ ఖచ్చితంగా నమ్మకంగా కనుక మనం ఆచరించామే అనుకోండి, దానంత అద్భుతమైన ఫలితాలైతే ఇక మనకి అసలు ఎక్కడా కూడా దొరకవు. మన చేతులతో మనం దొరికించుకోవటమే అన్నమాట ఇలాంటి పరిహారాలు చేసి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి మనం ఏ పని చేసినా కొంచెం శ్రద్ధగా నమ్మకంగా చేయాలి. అది ఒక నవ్వులాటలాగా ఒక ఏదో చేద్దాం కదా అన్నట్టు అస్సలు చేయకండి. ఎందుకంటే అప్పుడు ఫలితం అనేది రాదు. మనం ఆ సమయానికి ఉన్న శక్తిని గౌరవించాలి, చేసే పరిహారాన్ని గౌరవించాలి. అప్పుడే అద్భుతమైన ఫలితాలు అయితే మనకి భగవంతుడు ఇచ్చి తీరుతాడు తప్పనిసరిగా అని కూడా పండితులు చెప్తున్నారు. చాలా మంది అండి బాధపడుతూ ఉంటారు, మాకే ఎందుకండి ఇన్ని సమస్యలు వస్తున్నాయి, మాకే ఎందుకండి ఇన్ని కష్టాలు వస్తున్నాయి, అసలు ఆ భగవంతుడు ఎందుకు అలా జాలి దయ లేకుండా మాకే ఇస్తున్నాడు అని బాధపడుతూ ఉంటారు. కాకపోతే ఇక్కడ ఒక విషయం ఉంది. ఏమిటంటేనండి, మొయ్యగలిగిన వారికే బాధ్యతలు ఇస్తాడు భగవంతుడు. మీకు పదే పదే సమస్యలు వస్తున్నాయి అంటే మీరు చేయవలసింది ఇంకేదో ఉంది అని అర్థం. ముందు అదేమిటో తెలుసుకోవాలి. అది తెలుసుకుంటే మీ శక్తి అనేది మీకు తెలుస్తుంది. అప్పుడు మీరు చేయవలసింది చేయగలుగుతారు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మనకి అర్థం కాదు కానండి, భగవంతుడు పుట్టించినప్పుడే పలాని మనిషి పలాని చేయాలి, పలాని వ్యక్తి పలాని చేయాలి అని పనులకి పుట్టిస్తాడు. కాకపోతే పుట్టిన తర్వాత మనం ఆ సంగతి మర్చిపోయి ప్రవర్తిస్తూ ఉంటాం. దాంతో మనకి అర్థం కాని సమస్యలన్నీ వస్తూ ఉంటాయి మన చుట్టూ అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి ఎవరే కానీ ప్రతి విషయాన్ని కూడా చక్కగా అర్థం చేసుకొని ముందుకు సాగిపోతే అసలు ఏ సమస్యలు అనేవి కూడా ఉండవు. కొంతమందికి ఓ కంగారు పడిపోతూ ఉంటారు ఏదైనా సమస్య వస్తే. అస్సలు కంగారు పడకండి. ఎందుకంటే భగవంతుడు ఏదో పరీక్ష పెట్టాడు, నన్ను అందులో పాస్ చేయాలని చూస్తున్నాడు, నేను పాస్ అయి తీరి ఆయన నమ్మకాన్ని నిలబెడతాను అనుకొని మీరు మీ సమస్యని చక్కగా పరిష్కారం అనేది వెతుక్కొని ఆ సమస్యలోంచి బయటికి వచ్చి మీరు విజయం సాధించి భగవంతుడి ముందు నిల్చోండి అని కూడా పండితులు అంటున్నారు. ఇప్పుడు మీరు ఊహించుకోండి, ఒక రేపు ఆ శుభ ముహూర్తం సమయంలో మీరు ఆ వస్తువుని మీ చేతిలో పట్టుకొని ఉంటే విశ్వంలోని ఆధ్యాత్మిక శక్తులన్నీ కూడా మీ వైపుకు వాలిపోతాయనే చెప్పాలి. ఆ క్షణం మీ జీవితం మొత్తం మార్చేస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఎందుకంటే ఈ అభిజిత్ నక్షత్ర శక్తి అడగక ముందే ఇస్తుంది, కోరక ముందే కురిపిస్తుంది. ఈ సమయం చాలా అరుదుగా వస్తుంది. దాన్ని సరిగ్గా ఉపయోగించుకోవటం వల్ల మనం రా రాజులు కూడా అవ్వవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటే అప్పుల్లో కూరుకుపోయిన వారు చాలామంది అప్పులు అప్పులు అని బాధపడుతూ ఉంటారు. వారికి నిద్ర ఉండదు, తిండి ఉండదు, ఏ పని చేసినా కూడా అసలు మనశ్శాంతి అనేది ఉండదు. బాగా బాధపడుతూ ఉంటారు. ఏమిటండి ఇలా అప్పులు అయిపోతున్నాయి, అసలు ఎక్కడి నుంచి తెచ్చి కట్టాలి, ఏం చేయాలి అని చెప్పి వారికి వచ్చే ఛాన్సెస్ కూడా కనపడవనే చెప్పాలండి. ఒక్కొక్కసారి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి అని అనుకుంటారు, కానీ రాకుండా అయిపోతాయి. అలాంటప్పుడు వారు ఇంకా చాలా భయపడిపోతూ ఉంటారన్నమాట. అయితే ఈ అప్పులలో కూరుకుపోయిన వారండి, రేపు ఇది పరిహారాన్ని నమ్మకంగా చేశారా అనుకోండి, మీరు అప్పుల నుంచి బయటపడతారు, రుణ విముక్తులు అవుతారనే చెప్పవచ్చు. అంతేకాదు, డబ్బులు కావాలి, డబ్బులు వస్తే ఆ బిజినెస్ చేయాలి, డబ్బులు వస్తే ఈ సమస్యలు ఇవి తీరుతాయి, పెళ్ళిళ్ళు లేకపోతే ఏదో ఒకటి ఇల్లు కట్టుకోవాలనో, బంగారం కొనుక్కోవాలనో, బ్యాంక్ బ్యాలెన్స్ నింపుకోవాలి, ఇలా రకరకాల ఆలోచనలు కోరికలు అనేవి ప్రతి ఒక్క మనిషికి సర్వసాధారణంగా ఉంటాయి. మనిషి పుట్టుక పుట్టిన ఎవరికైనా సరే ఈ ఇట్లాంటి కోరికలు ఇంకా ఇంకా ఎక్కువ వేరే కోరికలు కూడా చాలా ఉంటాయనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. అలాంటి కోరికలన్నీ కూడా అత్యంత అద్భుతంగా రేపు ఈ పరిహారం చేశారే అనుకోండి, మీకు నెరవేరుతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. మీకు ధనం అనేది కూడా విపరీతంగా వస్తుంది నాలుగు వైపుల నుంచి అని కూడా చెప్పవచ్చు. ఏమిటంటేనండి, సాధారణంగా జీవితంలో ఏదైనా కష్టం వచ్చినప్పుడే నాకే ఎందుకు జరుగుతుంది అని కాకుండా ప్రతి ఒక్కరు కూడా నాకు జీవితం ఏదో నేర్పాలని చూస్తుంది అని ఆలోచించి చూడాలండి. రంగులేని పువ్వుకి ఆకర్షణ లేదు, అలల్లేని సముద్రానికి వెలుగనేది లేదు, అలాగే లక్ష్యం లేని జీవితానికి కూడా విలువ లేదు. చేతిలో ఉన్నంతసేపు దేని విలువ కూడా అర్థం కాదు. ఒక్కసారి మన చేయి జారిపోయాక దాని విలువ అనేది అర్థమవుతుంది. అది వస్తువైనా, మనిషి అయినా, మన సమస్యలైనా, వేటి అయినా సరే. ఇలాంటి పరిహారాలు చూసినప్పుడు చాలా చులకనగా అనుకుంటూ ఉంటారు చాలామంది, వీళ్ళు చెప్తే అవుతుందా, దేవుడు రాసిన రాత పోతుందా అని. దేవుడు మీకు రాసిన రాతతో పాటు ఇలాంటి పరిహారాల్ని కూడా రాశాడు, మీరు బాగుపడాలి అని. వీటిని కనుక మీరు అర్థం చేసుకున్నారే అనుకోండి, మీరు అద్భుతాలుగా సృష్టిస్తారు మీ జీవితంలో అని కూడా చెప్పవచ్చు. మీరు ఎప్పుడే కానీ నిరాశలోకి వెళ్ళకండి, ఎందుకంటే నిరాశ అనేది మనిషి జీవితాన్ని చీకటిమయం చేస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. రేపు మీరు ఈ వస్తువు అనేది మీ చేతిలో లేకపోతే జీవితం అంతా పశ్చాత్తాపంతో గడపాల్సి వస్తుంది అని కూడా చెప్పవచ్చు. కానీ ఈ వస్తువు ఉంటే అదృష్టం రాకెట్ స్పీడ్తో మిమ్మల్ని అంత ఎత్తుకు తీసుకువెళ్తుంది, ఒక శిఖరం మీదే కూర్చోపెడుతుంది అని కూడా చెప్పవచ్చు. ఇప్పుడు మీరు ఈ video లో తెలుసుకోబోతున్న అద్భుతమైన విషయాలు ఏమిటంటే, రేపు కుబేర అభిజిత్ నక్షత్రం యొక్క అసలు రహస్యం ఏంటి, ఈ శుభ సమయంలో మీరు చేయాల్సిన పని ఏమిటి, మీ చేతిలో ఉండాల్సిన అద్భుత వస్తువు ఏమిటి, దాన్ని ఎలా పెట్టుకోవాలి, ఎలా ఉపయోగించుకోవాలి, ఏం ఫలితాలు వస్తాయి. ఇది సాధారణ పరిహారం కాదు. ఇందాక చెప్పినట్టు ఒక్కసారి చేయి జారిపోతే మళ్ళీ దొరకదనే చెప్పాలి. ఇది కుబేరుడి ఆశీర్వాదాన్ని మీ ఇంట్లో శాశ్వతంగా కట్టిపడేసే ఒక అద్భుతమైన పరిహారం అని కూడా చెప్పవాలి. కాబట్టి ఈ video ని మీరు చివరి వరకు తప్పకుండా చూడండి. మధ్యలో స్కిప్ చేస్తే మీకు అవసరమైన ముఖ్యమైన విషయాన్ని కోల్పోతారు. రేపటి మహాభాగ్య సమయం ఒక్కసారే వస్తుంది, దాన్ని అస్సలు మిస్ చేసుకోకండి. మరి ఆ వస్తువు ఏమిటి, దాన్ని ఎక్కడ పెట్టాలి, దాన్ని ఏం చేయాలి అన్నది ఇప్పుడు పూర్తి వివరాలు ఈ video లో తెలుసుకోబోతున్నారు. మీరు రేపు నాలుగో తారీఖు గురువారం రోజండి చక్కగా స్నానం అది చేసేసి శుభ్రంగా మంచి బట్టలు వేసుకొని శుభ్రమైన బట్టలు వేసుకోవాలండి. మురికి పట్టినవి ఒకసారి వేసుకొని ఇప్పినవి ఎక్కడికన్నా వెళ్ళి వచ్చినాయి అలాంటివి వేసుకొని చేయకూడదు. అలాగే నల్ల బట్టలు కూడా అస్సలు వేసుకోకుండా చేయాలండి. మీరు ఈ పరిహారాన్ని మీరు పరిహారం చేసేటప్పుడు నిశ్శబ్దంగా ఉండేటట్టు చూడండి. ఇంట్లో ఎవరు కూడా మాట్లాడకుండా, డిస్టర్బ్ చేయకుండా, ఫోన్లో మాట్లాడుతూ అలా టీవీలో మాట్లా చూసుకుంటూ అలా అసలు చేయవద్దు. మీరు ఈ పరిహారాన్ని మీ ఇంట్లో దేవుడి గదిలో అయినా చేసుకోవచ్చు, లేదా మాకు హాల్లోనే ఉందండి దేవుడిదంటే అక్కడైనా చేసుకోవచ్చు, మీ ఇష్టము. మీరు రేపు ఏం చేస్తారంటే మనకి దీనికి కావాల్సినవి అండి రెండు మట్టి దీపాలు కావాలండి. మీ దగ్గర లేకపోతే మామూలు మీ ఇంట్లో దీపాలు ఉన్నా కూడా సరే, అవి తీసేసుకుని ఏం చేస్తారంటే నువ్వుల నూనె పోసేసి వెలిగించాలండి. ఇలా వెలిగించేటప్పుడు మీరు ఏం చేస్తారంటే అడుగున ఒక తమలపాకు లేదా ఒక మందారాకులు కానీ పెట్టి మీరు ఆరాధన చేస్తే కనుక మీరు ఎటువంటి కోరికల్ని కోరుకున్నా అది ఖచ్చితంగా నెరవేరి తీరుతుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ విధంగా ఈ ఆకుల మీద పెట్టడం వల్ల విజయం మీద విజయం కలుగుతుంది అలాగనే అని పండితులు అంటున్నారు. మీకు ఏ అవకాశాలు వచ్చినా కూడా అవన్నీ కూడా అద్భుతంగా మీరు అవకాశాన్ని అందిపుచ్చుకుంటారు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇక ఏమిటంటే ఈ మందారాకు కానీ తమలపాకు కానీ మీరు చక్కగా రేపు మధ్యాహ్నం వరకు మీకు టైం ఉంది కాబట్టి మీరు తెచ్చేసుకోండి గుర్తుపెట్టుకొని. ఇంకా మీరు ఏం చేస్తారంటే ఇందాక చెప్పిన టైమింగ్స్ ప్రకారం ఈ పదకొండు యాభై నాలుగు నిమిషాల నుంచి పన్నెండు పద్దెనిమిది వరకు మీకు టైం ఉంటుంది. మీరు ఈ సమయంలోనే ఈ పరిహారాన్ని కంప్లీట్ చేసుకోవాలన్నమాట. ఈ టైంలోనే మీరు ఆ దీపాన్ని మీ పూజ గదిలోనో హాల్లోనో వెలిగించి పెట్టుకోండి. ఖచ్చితంగా మీ ఆలోచనలు అయితే మీ కోరికలు, మీ ఇష్టాలు అవన్నీ కూడా నెరవేరుతాయనే చెప్పాలి. నా అన్ని రకాల కోరికలు తీరటం మాత్రమే కాదండి, డబ్బు రాబడికి సంబంధించి ఇది ఒక అద్భుతమైన పరిహారం అనే చెప్పాలి. ఇంతకీ మనకు కావాల్సిన వస్తువు ఏమిటి ఈ పరిహారంలో అంటే, కొందరిళ్లల్లో ఉంటుంది అంటే కొంచెం డౌటే. కొందరి ఇళ్లల్లో ఉంటుందండి, అందరి ఇళ్లల్లో అయితే ఉండదు. కొంతమంది దగ్గర ఉంటుంది, కొంతమంది దగ్గర అయితే ఉండదనే చెప్పాలి. ఈ పరిహారానికి మనకు కావాల్సింది ఏమిటంటేనండి, ఇది ఒక రకంగా చెప్పాలంటే లక్ష్మీదేవి వశీకరణ కలిగిన వస్తువు అనే చెప్పాలి. అదే జాజికాయ మనకి అవసరమవుతుందండి. ఈ జాజికాయ వచ్చి ఎక్కడ ఉంటుందో అక్కడ సిరి సంపదలు వచ్చి విపరీతంగా చేరతాయి అని పండితులు అంటున్నారు. అంతేకాకుండా ప్రత్యేకంగా ఏమిటంటే మనం దీంతో దేన్నైతే కలిపి ఉంచుతామో దాని పరిమాణం అనేది ఎక్కువ రేట్లు అవుతుందని కూడా చెప్పవచ్చు. ఎగ్జాంపుల్, మీరు దీన్ని ఒక వెండి వస్తువుల్లో కలిపి ఉంచారు అనుకున్నప్పుడు ఆ వెండి అనేది మీకు కొనటానికి కావాల్సినంత డబ్బు అనేది వస్తుంది. ఆ వస్తువులు కూడా మీకు డబల్ అవుతాయి అన్నమాట. ఈ వెండి వస్తువులు అనేవి అంత అద్భుతమైన శక్తిని ఈ జాజికాయ కలిగి ఉంటుంది అని కూడా పండితులు అంటున్నారు. అసలు జాజికాయకు అతీత శక్తులు, లక్ష్మీ ఆకర్షణ శక్తి విపరీతంగా ఉంటుంది. ఇది ఏమిటంటేనండి, మనం ఎక్కడన్నా ఇలా వెండి దగ్గర కానీ డబ్బు దగ్గర కానీ ఇలా పెట్టామే అనుకోండి, అసలు ఇక చూసేసుకోండి విపరీతంగా అవి రెట్టింపు అవుతాయి అన్నమాట. డబ్బు అనేది విచిత్రంగా ఎలా వస్తుందో కూడా మనకు అర్థం కాదు, అలా వస్తుందన్నమాట. ఇలా వెండి వస్తువులు అవన్నీ కూడా కొనుక్కుంటాం అన్నమాట. మీరు ఎక్కడ పెడితే అక్కడ కాయిన్ అనమాట. మీరు ఈ జాజికాయని ఏం చేస్తారు, డబ్బులు పెట్టే బీరువాలో, నోట్ల కట్టలు పెట్టే దగ్గర లేదా చిల్లర డబ్బులు పెట్టే దగ్గరైనా సరే మీరు పెట్టడం వల్ల డబ్బులు అనేవి రెట్టింపు అనే అవుతుంది చెప్పాలి. ఎందుకంటే అంత విపరీతంగా వస్తాయి అన్నమాట. చాలా రేట్లు అధికమవుతుందన్నమాట ఈ జాజికాయ పెట్టడం వల్ల. అదేవిధంగా మీరు బంగారం దగ్గర పెట్టిండ్రు అనుకోండి, బంగారం కూడా చాలా రేట్లు పెరుగుతాయి మీ దగ్గర అనే చెప్పాలి. విపరీతంగా బంగారం అనేది కూడా జమ చేసుకుంటారు ఈ రకంగా పెట్టడం వల్ల.
ఏ రకంగా అయినా సరేనండి బంగారం అనేది అయితే వచ్చి చేరుతుంది. అంటే డబ్బులు పెట్టుకున్న అందరికీ బంగారం కొనటానికి యోగం కలుగుతుందా అనుకుంటారు. ఏమిటంటే కొంతమంది దగ్గర డబ్బులున్నా కూడా అండి బంగారం కొనటానికి అసలు కొనలేరనే చెప్పాలి. ఒక్కొక్కసారి వారి అంటే వారి జాతకంలో బంగారం కొనే యోగం లేదు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఏదైనా కొందాం అనుకోగానే డబ్బులున్నా కూడా కొనలేకపోతున్నామని బాధపడుతూ ఉంటారనమాట. అలాంటి వారు కూడా ఈ విధంగా పెట్టుకున్నారే అనుకోండి, విపరీతంగా బంగారాన్ని కొనుక్కుంటారు అని కూడా పండితులు అంటున్నారు. చేయటం వల్ల బంగారం అనేది చాలా రేట్లు పెరుగుతుందని కూడా చెప్పవచ్చు. ఏదో ఒక రకంగా అయితే వస్తుంది. ఏదో ఒకటి అంటే మన అమ్మగారి నగలు కానీ, అమ్మమ్మ గారి నగలు కానీ, అత్తగారి నగలు కానీ ఏదో ఒక విధంగా వస్తాయి. లేకపోతే నగలు చీటీలు వేసి ఉంటే కనుక మీకు లక్కీ డ్రాలో ఏదో ఒక రకంగా ఒక గ్రాము ఎక్స్ట్రాగా రావచ్చు అన్నమాట. ఈ విధంగా ఏదో ఒకటి వచ్చి బంగారం చేరే భాగ్యాన్ని కూడా ఇది కలిగిస్తుంది అని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. దీన్ని చేతిలో పట్టుకొని ఏదైనా వేడుకున్నామంటే ఆ కోరిక కూడా నెరవేరుతుంది అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరేం చేస్తారంటే జాజికాయ ఇంట్లో ఉంటే సరిపోతుంది. లేకపోతేనండి మీ దగ్గర ఏదైనా ఆయుర్వేద దుకాణానికి వెళ్ళి అక్కడ ఒక కాయ ఐదు రూపాయలు పది రూపాయలు ఆ ధరకి దొరుకుతుంది. ఇప్పుడు ఏంటంటే మీరు సూపర్ మార్కెట్ల స్టోర్కి వెళ్ళా కూడా అక్కడ ఇరవై ఐదు రూపాయలు ఎంతో ఉంటుంది అనమాట. రెండు లేదా మూడు జాజికాయలు అట్లా ఇస్తున్నారు. ఆ విధంగా కొని తెచ్చేసుకోండి. ఆ విధంగా తెచ్చి కొన్నాక మీరు ఏం చేస్తారు, కొని పెట్టుకోండి. ఇట్లాంటి పరిహారాలకి అద్భుతంగా పనిచేస్తుందనే చెప్పాలి. ఇప్పుడు ఈ చెప్పిన టైం కండి రేపు అభిజిత్ ముహూర్తానికి మీరు దాన్ని మీ కుడి చేతిలో పట్టుకొని ఏమి కోరిక కోరిక ఏదైతే జరగాలి మీ జీవితంలో అనుకుంటున్నారో దాన్ని అడగండి. డబ్బు సమస్య ఉందనుకోండి, మీకు డబ్బు కావాలంటే డబ్బు గురించి అడగండి. అది ఒక వశీకరణలాగా మీకు పనిచేస్తుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. అంటే ఇది కేవలం డబ్బు కోసం మాత్రమే కాదండి, మన ఇంట్లో సౌఖ్యమైన జీవితానికి కావాల్సిన వృద్ధి అనేవి కూడా మనకి లభించి తీరుతాయన్నమాట. ఏమిటంటే మీరు ధనం కావాలంటే ధనం కలుగుతుంది. లేదా ఏదన్నా ఉద్యోగం రావాలి మాకు పలానా దగ్గర అని మీరు కోరుకున్నా కూడా ఆ ఉద్యోగం అనేది అయితే మీకు వెతుక్కుంటూ వస్తుందనే చెప్పాలి. అలాగే వివాహం కాని వారికి వివాహం కావాలన్నా, సొంత ఇల్లు కొనుక్కోవాలన్నా, ఏ ఏ రకమైన సమస్య అయినా, సంతానం లేని వారికి సంతానం కావాలన్నా, అలా మీకున్న ప్రతి సమస్యను కూడా మీరు చక్కగా అన్నమాట ఏది కోరుకుంటే అది వస్తుంది. ఏంటంటే ఇది రేపటి రోజు మీ జీవితాన్ని మొత్తం మార్చేస్తుంది. కానీ ఒక ఈ ఇరవై నాలుగు నిమిషాలే ఎన్నో అద్భుతాలు జరుగుతాయి మీకు. ఈ విధంగా ఈ టైంలో చేయటం వల్ల మీరు చేయాల్సిన పరిహారాన్ని ఖచ్చితంగా నమ్మకంగా చేస్తే కనుక మీకు ఆ దేవుడి ఆశీస్సులు అనేది ఒక వర్షంలా కురుస్తుంది, లక్ష్మీదేవిది అని కూడా చెప్పవచ్చు. అవకాశాన్ని అండి ఏ ఒక్కరు కూడా వదులుకోకండి. ఎందుకంటే ఈ ఇరవై నాలుగు నిమిషాలు మీ జీవితంలో పేదరికాన్ని తుడిచిపెట్టే స్వర్ణ క్షణాలనే చెప్పాలి. మీరు ఏ కోరిక కోరాలని, ఏ కోరిక అయితే మీకు నెరవేరాలని అనుకుంటున్నారో అదే నెరవేరిపోయినట్టు మీరు ఊహించుకోండి.
మీరు ఈ టైం కనుక మర్చిపోతారు అనుకుంటే మీరు ముందుగా ఫోన్ తీసుకొని రేపు ఆ టైంకి ముందు ఒక అలారం అనేది పెట్టుకోండి. ఆ టైంకి అలారం మోగితే మీకు గుర్తుకు వస్తుంది ఈ పరిహారం చేసుకోవటానికి. ఈ విధంగా మీరు పరిహారం అనేది చేసుకుంటే మీ అదృష్టం అనేది రాకెట్ స్పీడ్లో పైకి ఎగురుతుంది అని కూడా పండితులు అంటున్నారు. మీరు ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక నెరవేరిపోయినట్లు మీరు ఊహించుకోండి. మీరు లేదా నో మామూలుగా మెల్లగా నిశ్శబ్దంగా చెప్పుకోండి అనమాట. ఇది నాకు జరిగిపోయింది, నాకు డబ్బు వచ్చేసింది, నాకు ఈ పని అయిపోయింది, నాకు ఇదే అప్పు తీరిపోయింది, అప్పు అని అలా మొత్తం నాకు ఆరోగ్యం బాగుంది అని చెప్పుకోవాలి. అంతేకానండి నాకు అప్పు తీర్చడానికి డబ్బు కావాలి, ఒంట్లో ఏదో ఒక సమస్య వస్తుంటే ఆరోగ్యం కావాలి అని అట్లా చెప్పకూడదు అనమాట. ఏ సమస్య ఉందో అది మీకు పరిష్కారం అయిపోయింది అన్నట్టుగా మీరు చెప్పేసుకోండి కూర్చొని చక్కగా. అప్పుడు ఇది ఏంటి, కుడి చేతిలో మీరు ఈ జాజికాయని పట్టుకొని మీరు మీకున్న ఏ సమస్యలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా తీరిపోయాయని చెప్పుకోండి. దీనికి లిమిట్ లేదండి, మీరు ఎన్ని సమస్యలైనా చెప్పుకోవచ్చు. ఒకటా రెండా మూడా అని లేదు, ఏ సమస్య అయినా మీరు చక్కగా చెప్పేసుకోవచ్చు. మీకు ఇలా చెప్పుకోవటం ఇష్టం లేదు, మనసులో ఏమనుకోవాలో అర్థం కానప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక ధ్యానంలాగా అనమాట. ఏంటంటే కళ్ళు మూసేసుకొని మీరు అనుకున్నది జరిగినట్లు ఊహించేసుకోండి. ఇక ఈ రకంగా చేశారే అనుకోండి, మీకు అద్భుతాలే జరుగుతాయి. మీకు టైం ఉంది కాబట్టి రేపు మధ్యాహ్నం వరకు మీ ఇంట్లో జాజికాయ ఉంటే సరి, లేదా రేపు మార్కెట్కి వెళ్ళి వెంటనే తెచ్చేసుకొని కొనుక్కొని తెచ్చేసుకోండి. తెచ్చుకొని ఈ విధంగా చేసుకోండి. మర్చిపోకుండా తమలపాకు లేదా మందారాకులు కూడా తెచ్చుకొని ఈ దీపాల కింద వేసి ఈ విధంగా మీ కుడి చేతిలో దీన్ని పట్టుకొని దాని ఎదురుగా కూర్చొని చక్కగా మీరు మీ అఫర్మేషన్ని చెప్పేసుకుంటే చాలు. మీ జీవితంలో ఇంకా ఏ సమస్యలు అంటూ ఉండవు, అన్నీ మిరాకిల్సే అని కూడా పండితులు అంటున్నారు. ఈ అభిజిత్ ముహూర్తంలో అంటే ఈ నక్షత్ర సమయంలో మనం కరెక్ట్గా చేస్తే అభిజిత్ ముహూర్తంలోనండి అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది.